అందరికీ శనార్థులు, నేను మీ మానస. బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని ఆటంక వార్తలలోకి పోదాం. రైతుకి ఏది ఆదెరువు, రైతు లేకుంటే మనకేది బతుకు తెరువు. దయ్యం పట్టింది, మొగుణ్ణి పొట్టు పొట్టు కొట్టింది. భార్యను చంపిన భర్త ఎందుకిట్లా తయారైతుర్రబ్బా? మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నోడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నోడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు యాడున్నాడో గాని కంటికి కానరాదు. రాను రాను మనిషి జంతువులాగా తయారైతున్నాడు కదా. మానవత్వం మనిషి సొంత భార్యలనే పొట్టన పెట్టుకుంటున్నారు. ఒకటే రోజు ముగ్గురు భార్యలను పొట్టన పెట్టుకున్నారంటే చూడురు మీరే.
అబ్బబ్బా, మనుషులు గిట్ల తయారవుతురేమరా నాయన, మనుషులా జంతువులు రా స్వామి. పాపం గిట్ల చంపవాడి తిరిగి ఏం పుట్టిందిరా మీకు అని తిడతారు ఇప్పుడు గీ ముచ్చట మీరు కూడా ఇంటే. ఇగో గీ స్వాతి అంటే ఆమెకు తర్వాత మహేందర్ రెడ్డి ఆమెకు పెళ్ళి అయిందట. పెళ్ళి అయితే పెళ్ళిలో చిన్న చిన్న గొడవలు అయితే కదా, గట్టిన గొడవలు అయితే ఆడ వికారాబాద్లో 498 కేసు పెడితే కౌన్సిలింగ్ ఇచ్చిరట. కౌన్సిలింగ్ ఇచ్చేసిన తర్వాత పట్నం వచ్చి మంచిగానే బతుకుదాం అనుకున్నారట. ఇక అప్పటి నుంచి అనుమానం పెంచుకొని రోజు వేధించడేనట. ఓ రోజు బయటికి పోయినట 22 తారీఖు నాడు. ఇక వచ్చి పొల్లు పొల్లు కొట్టిండట. ఒత్తొత్తనే హార్డ్వేర్ షాప్లో పోయి యాక్సో బ్లేడ్ తీసుకొని వచ్చిండట. ఇక ఆమె పొల్లు పొల్లు కొట్టంగానే సోయి తప్పి మంచంలో పడిపోయింది. చూసి యాక్సో బ్లేడ్ తీసుకొని పాపం కాళ్ళు చేతులు అన్ని కట్ చేసి బ్లాక్ కవర్లు వేసుకొని పోయి ఎవరికి డౌట్ రాకుండా మూసి కాలువలు వేసిరట. ఇగో మేడం చెప్తుంది నువ్వు పోలీస్ మేడం.
ఇద్దరు కూడా బాగా మాట మాట అనుకొని చెప్పేసి ఆ రోజు 22 సాయంకాలము దాదాపు 2 గంటల వరకు కూడా వాళ్ళు గొడవ పడి నిద్రపోయారు. నిన్న 23వ తారీఖు అరౌండ్ 11 గంటలకి ఉదయాన్నే నిద్రలేసి అమ్మాయి ఇంకా పడుకొని ఉంది. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి నా క్రమంలో మళ్ళీ తిరిగి సాయంకాలం 4 గంటలకు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి రావడమే అమ్మాయిని బాగా కొట్టేసి స్ట్రాంగులేట్ చేసి బెడ్ మీద వేసేసాడు. So by the time she fell unconscious. ఈ లోపల ఎప్పుడైతే 22 సాయంకాలం ఈయన బయటికి వెళ్ళి వచ్చి గొడవ పడిన టైంలో he has pre planned motive ఈ అమ్మాయిని ఎలిమినేట్ చేయడానికి. సో బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన టైంలో he bought one hacksaw blade, Boduppal hardware షాప్లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు. సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడో ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో అప్పుడు ఈ యాక్సా బ్లేడ్ తీసుకొని అమ్మాయి హెడ్, Legs and hands chop చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు. సో దాన్ని ఏం చేశాడంటే డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్నగా బయట పెట్రోలింగ్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి చిన్న చిన్న కవర్స్లో ఎవరికి అనుమానం రాకుండా ఒక బ్లాక్ కవర్స్లో కూడా దాన్ని చుట్టేసుకొని అది తీసుకెళ్ళి ఆ మూసీ నదిలో పారేయడం జరిగింది. సో దీనికోసం అని చెప్పి తల గురించి ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి, 3 సార్లు కూడా తిరిగి వాటిని చేశాడు.
చూసినారు అబ్బబ్బబ్బా ఎట్లా దాపరమయ్యారు మనుషులు. ఇగో ఇటు చూడురి, ఆ మూసి కాలువల ఎట్లా దేవులాడుతున్నారు డిఆర్ఎఫ్ బృందం వాళ్ళు. ఇగో మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఉందిగా, ఇగో తీసుకుపోతురు చూడురి. ఎంత బడివేగాను ఉన్నవరా, ఎంత పని చేత్తివిరా పాపం. ఆమెకు ప్రెగ్నెన్సీతోనూ ఉందట, ఇంతకుముందు కూడా ప్రెగ్నెన్సీ అయితే అబార్షన్ చేయించిండట. ఇక ప్రెగ్నెన్సీ ఉన్న ఆమెను ఎట్లా చేయబుద్ధి అయిందిరా. ఇంగో ఇంగిట్టు చూడురి, నాగర్ కర్నూలు జిల్లా నల్లమల్ల అడవులల్లా ఇగో శ్రీశైలం పోదాం పా అని చెప్పేసి తీసుకుపోయిండట. పోత పోత మధ్యలోనే గొంతు కోసి చంపేసిండట. ఇక అట్లనే ఆడనే పెట్రోల్ పోసి తగలబెట్టిండట. పోలీసు వాళ్ళు కేసు కట్టిరు, ఆయన అదుపులోకి తీసుకున్నారు. కానీ అనుమానంతో ఇట్లా చేసిన అంటుండట. ఊరి మీకు ఏం పోయే కాలం పుట్టిందిరా నాయనలు. పాపం జీవితాంతం కలిసి తోడుగా ఉండాల్సిన వాళ్ళే మీరే కాలయంలో ఇట్లా కాటేసి కాటికి పంపిస్తుంటే ఆడపిల్లలకు బతుకు తెరివేది, ఆడపిల్లలకు రక్షణేది? ఎన్ని చట్టాలు వచ్చినా ఎన్ని శిక్షలు వేసినా కూడా ఈ బడివేగాళ్ళు అయితే మారతలేరు. పోలీసు అన్నలు ఈ బడివేగాళ్ళని అయితే అస్సలకే ఇడవకూర్రి. ఇంకో తోడు ఇసొంటోడు తయారు కావద్దు కాక అసొంటి శిక్షలు వేయరి అనవచ్చిర్రు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
దయ్యం పట్టిందంటే ఎట్లెట్లా చేస్తారుల్లా, అంత పిచ్చి పిచ్చి చేస్తారు కదా. గాని గీడోతాన దయ్యం పట్టిందన్న సాకుతోని కాదు కాదు, దయ్యం పట్టినట్లు నటించి మొగుణ్ణి పొట్టు పొట్టు కొట్టిందుల్లా. దయ్యం పట్టినట్లు నటించి పగంతా తీసుకున్నది. మరి సినిమా వాళ్ళు నటిస్తేనన్నా కొంచెం అటో ఇటో డౌట్ వస్తుంది, కానీ గీమె మాత్రం ఏ మాత్రం డౌట్ రాకుండా మొగుణ్ణి పొట్టు పొట్టు ఉతికారేసింది. ముందైతే ఈమె పర్ఫార్మెన్స్ చూడుర్రి.
ఈ ఆడళ్ళకు వచ్చిన ఐడియాలు దేశంలో ఎవరికి రావు కావచ్చు పోర్రి. మొగన్ని ఎట్లా కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పేసి వీళ్ళు సైంటిస్టుల కంటే ఎక్కువ పరిశోధనలు చేసి తీరొక్క ఉపాయాలు కడుతున్నారు. యోగిడకి అక్క కనబడుతున్నది కదా, మొత్తం నెత్తాన్ని తీరబోసుకొని మనసములేసి ఎట్లా కొడుతుందో చూడుర్రి.
వెళ్ళిపో వెళ్ళిపో.
పట్టుకున్నాను. పోను పోవడానికి రాలే నేను. ఆ కొడుకుని ఎవరు పట్టించుకోవట్లేదు.
అది నేను పట్టించుకుంటలే.
ఇగో దయ్యం పట్టినట్టే యాక్టింగ్ చేసుకుంటా సంపుడు చంపుతాంది. ఇక వాళ్ళ మొగడు వామ్మో వాయ్యో సంపకు సంపకు వామ్మో వాయ్యో బోర్లేసి మర్లేసి ఇష్టం ఉన్నట్టు కొడుతుంది. ఇగో తిడుతున్నాడు, ఓ తన్నుడు చూడు.
దీన్ని నొప్పిరా,
నేను చూపిస్తున్నా ఇవాళ అంత సినిమా నీకు.
నేను రాత్రి అయితే ఇన్నే ఉంటా, పగలైనా ఇన్నే ఉంటా, కాకపోతే పగలు కనవాడా రాత్రి కనబడతా, నువ్వు నా కొడుకును పట్టించుకుంటలేవు, దయ్యం పేరు మీద దయ్యం వచ్చిందని చెప్పేసి పగంతా తీర్చుకుంటుంది పోన్రి.
కొడుకు కోమలకు పోయాడు.
నేను పట్టించుకుంటానని చెప్పినా
అలాగే ఆ పగులు వస్తా, రాత్రి వస్తా. నేను పగులు రేతి నాకు ఇలా ఉండుతున్నా, నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ. కానీ నీకు కనబడను పగులు, కానీ నైట్ కనబడతాను నేను ఎక్కువ.
నైట్ నాకు అదే వచ్చింది బాధ.
రాత్రి అక్కడే కూర్చుంటా నేను, రెండు కాళ్ళు పెట్టుకొని ఆ డేరా కాడ కూర్చుంటా ఎక్కువ.
ఈ ముచ్చట ఏడైందంటే ఖమ్మం జిల్లాల పెనుబల్లి మండలం పిఎం బంజార్ పంచాయతీల జంగాల కాలనీలో అయ్యింది. ఈయన పేరు గంగారం. ఓ 51 ఏళ్ళ దాకుంటాడట. ఇక ఈమె చేతుల పొట్టు పొట్టు దెబ్బలు తినడానికి కారణం ఏంటంటే రోజు తాక్కుంటా ఆ ఇండ్లు పట్టించుకోకపోవడం, ఇట్లా చేస్తుండేసరికి ఈయన ఎట్లా మారాలి ఎట్లా మారాలి అని చెప్పి ఇక దయ్యం వేషం వేసి పగంతా తీసుకునేసరికి కాకయ్య పక్కటెముకలు ఇరిగేటట్టు వచ్చిందంటే ఇక చూడు ఎంత కాశ ఉన్నది ఎంత కోపం ఉన్నది. మొత్తం మీద అయితే ఆయన దవాఖానలో వేసి తీసుకుపోయిర్రు, ఈమె మీద కేసు కట్టిర్రు. చూసిన ఆరుళ్ళ ఆడోళ్ళకి వచ్చిన ఐడియాలు ఎంత ముద్దుగా ఉన్నాయి, ఎట్లా భర్తను కంట్రోల్లో పెట్టుకుంటారు. కానీ పుసుకున్న ఇంకేమన్నా అయితే మొత్తమే ఉండదుగా అక్క, ఏమన్నా ఉంటే మంచిగా మాట్లాడుకొని మార్చుకొని ఇంకేమైనా చేసుకోవాలి కానీ ఈ కొట్టుడేంది అని అనవచ్చిర్రు ఈ ముచ్చటరికైనా పబ్లిక్.
దేశానికి వెన్నుముక రైతు. మరి రైతు లేనిదే మానవ జాతికి మనుగడే లేదు. రైతు లేనిదే ప్రపంచమే ముందుకెళ్ళదు. మరి సమాజంలో ఏ కంపెనీ ఆగినా ఏ వస్తువు తయారాగినా ఏం కాదు, కానీ రైతు పని చేయకుండా ఉంటే మాత్రం మానవ జాతికి మనుగడ లేదు. మరి గసొంటి రైతును సర్కారోళ్ళు ఎట్లా చూసుకోవాలి? కానీ ఏం చేస్తున్నారో చూడుర్రి. వానలు రాక, కరెంటు లేక, పండిన పంటకు ధర లేక ఇన్ని కష్టాలున్న రైతులకు ఇప్పుడు ఇదోటైపోయింది పోర్రి.
అబ్బబ్బా రైతులకు చిన్న గోస రాలే పోన్రి. పద్దాక యూరియా కోసం ఇటు పనిమాలి మరీ లైన్లు కడుతున్నారు గోదాముల కాడ. ఇక యూరియా అడిగితే లిక్విడ్లు ఇస్తున్నారట, మాకు లిక్విడ్ వద్దు యూరియా కావాలని చెప్పేసి షాప్ ముంగట ధర్నాలు చేస్తున్నారు.
అట్నే 30 నుంచి 40 రూపాయల దాకా ఎక్కువ తీసుకుంటున్నారట. 260 రూపాయలు ఉన్న బత్తాను 300కు అమ్ముతున్నారట. బ్లాక్లో వచ్చింది ఇట్నే అమ్ముతామని చెప్పేసి మాట్లాడుతున్నారట. అట్లనే యూరియా బదులు లిక్విడ్ ఇస్తే మాకు వద్దు అని చెప్పేసి వీళ్ళు నిరసనలు చేస్తున్నారు.
యూరియా కోసం అని మాకు చాలా కష్టమవుతుంది. చాలా ఈ ఘోరం పరిస్థితి ఉంది. మాకు యూరియా దొరక వచ్చింది. లిక్విడ్ వద్దు మాకు, యూరియానే కావాలి. అది యూరియా గిటా ఇస్తలేరు. ఏడిపోయినా కానీ 300 సంచి అంట. మాకు లిక్విడ్ వద్దు సార్, ఓన్లీ యూరియా సంచులే కావాలి. గంట కూలి తీసుకుంటేనే యూరియా ఇస్తామని చెప్తున్నారు. మాకు యూరియానే కావాలి, గంట కూలి వద్దు. లేకపోతే అడుగు తీసుకోమని చెప్తున్నారు. పైసలు గిట 300 అంటారు రేటు. మాకేమో కష్టమైంది సార్.
బిల్లు మీద ఎవరు చేస్తారు?
బిల్లు మీద గిట రేటు ఎక్కువ ఉంది, మాకు వద్దు.
అది 300కు అమ్ముతున్నారు. ఎందుకు అమ్ముతున్నారు అంటే బ్లాక్ వచ్చింది అట్లనే ఇస్తాము అని షాప్ ఆయన అంటున్నాడు. అందుకే మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ లిక్విడ్ తీసుకుంటేనే యూరియా ఇస్తాము, లేకపోతే లేదు. మనిషికి 2 సంచులు ఇస్తాము. దానికి కూడా అగ్రి ఇచ్చినాము. రైతులకు అందరికీ రావాలని అనుకున్నాము. 2 సంచులు సరే అని అందరం ఒప్పుకున్నాము. కానీ ఇది లింక్ పెట్టడము మాకు బాధాకరం అనిపిస్తుంది.
ఈ ముచ్చట ఏడైందంటే సంగారెడ్డి జిల్లా పుల్కల్లా. ఇంగుంటి చూడురి, మన మాజీ మంత్రి సునీత మేడం కూడా ఉన్నది కదా, జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి నినాదాలు ఇచ్చుకుంటా యూరియా కావాలని చెప్పేసి మాట్లాడుతుంటే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు. పోలీసు వాళ్ళు డౌన్ డౌన్, పోలీసు వాళ్ళు డౌన్ డౌన్ అని చెప్పేసి నినాదాలు కూడా చేస్తున్నారు. గీ న్యాయంగా యూరియా అడిగితే కూడా అరెస్టులు చేసుడు ఏందో అర్థమవుతలేదు. ఇంగిటి చూడురి, అబ్బాబ్బాబ్బా 10 రోజుల కాంచి తిరుగుతున్నారట. మా యూరియాలు బత్తలు ఇస్తే మేము వెళ్ళిపోతామని చెప్పేసి మాట్లాడుతున్నా కూడా వీళ్ళకి యూరియా ఇస్తలేడు. గీ అక్క ఎట్లా గోస పడుతుంది నుర్రి. మా పంటలు ఆగమవుతున్నాయి, మాకు యూరియా ఇవ్వకపోతే సావే దిక్కు అని చెప్పేసి మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో పొద్దు నుంచి వాన కొడుతున్నా కూడా లైన్లోనే నిలబడి ఈ అక్కిట్లా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నది. సూచనారుల రైతులకు పంట పండిస్తానికి యూరియా ఇయ్యలేని ప్రభుత్వం కూడా ప్రభుత్వం అని చెప్పేసి ప్రతిపక్షాలు పొట్టు పొట్టు అరుచుకుంటున్నా కూడా సర్కారు వాళ్ళు అయితే యూరియా ఇత్తలేరు. ఇగో గిట్లున్నదుల్లా రైతుల పరిస్థితి. ఇగో ఎద్దేడిసిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిసిన రాజ్యం బాగుపడదు. కాబట్టి రైతులను మంచిగా చూసుకోవాల్సిందని కోరుతున్నారు ఈ ముచ్చటరికైనా పబ్లిక్.
లీడర్ కాగానే బలుపెక్కుతుందా ఏంది వీళ్ళకు? లీడర్ అయితే మాత్రం చట్టానికి లోబడి పనిచేయరా? లీడర్ అనగానే ఇక ఎట్లా పడితే అట్నే చేస్తే చూసుకుంటూ ఊకుంటారు అనుకుంటారా సమాజం? ఇగో గిడు గట్లనే ఫీల్ అయినట్టుండు, గిడు కనబడుతుండగా ఫోటోల కర్రీగా మొట్టకు మొట్టున్నాడు చూడురి. కర్రి మహేష్ అట, జనసేన పార్టీ అట. ఇక మా పార్టీ అధికారంలో ఉంది, నాకు అడ్డెక్కడిది అదుపు ఎక్కడిది అని చెప్పేసి ఈయననే ముఖ్యమంత్రి లెవెల్లో ఫీల్ అవుతున్నట్టున్నాడు. మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో హోంగార్డు జాబ్ చేస్తున్న మోహన్ రావు అంటే ఆయనే ఇక డ్యూటీ పేరు మీద విశ్వకర్మ కాలనీలో నైట్ డ్యూటీ నైట్ బీట్లు చేస్తుండట. ఇక వీడికి ఈ కర్రి మహేష్ అంటోడు వచ్చిండట. ఇక ఒత్తరాని అని చెప్పేసి అప్పుడే కూకుంటే నేను వత్తలేవరా రా, ఎంత బాల్పులురా మీకు అని చెప్పేసి ఒక్కటి గుర్తిండట ముక్కు మీద. అరే నీ ఇష్టం ఉన్న వాళ్ళ దగ్గర చెప్పుకో, ఎస్పీకి చెప్పుకుంటావా లేకపోతే సిఐకి చెప్పుకుంటావా, నీకు ఇష్టం ఉన్నోనికి చెప్పుకో, నేను వస్తలేవా అని చెప్పేసి ముఖ్యమంత్రి లెక్క ఫీల్ అయ్యి ఇగో ఇట్లా వచ్చిండట. ఇక దయతెలిసి నాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఇగో పక్కనున్న కానిస్టేబుల్ తీసుకొచ్చి దవాఖానలో షేరిక్ అయితే బెడ్ మీద మాట్లాడుతున్నాడు ఇనురి.
మచిలీపట్నం పిఎస్ చేస్తాను సార్. HG 492 sir. Sir నేను నైట్ బీట్ చేస్తూ ఉన్న విశ్వబ్రాహ్మణ పాయింట్ సార్. 12 వరకు ఉంది సార్. 12 అయింది అన్న కూర్చుందామని కానిస్టేబుల్ భాష గారు కూర్చున్నాం సార్. కూర్చునేటప్పటికి కర్రీ మహేష్ వచ్చి ఏంట్రా నేను వచ్చి లెగరా నా కొడకని మూతిని గుద్దాడు సార్. నన్ను రావటం ఆయన ఏంటి ఆయన గుద్దే, పెద్ద వయసు కదా, 58 సంవత్సరాలు ఆయన గుద్దు ఏంటి రా అని ఆయన పట్టుకుని లాక్కొచ్చాడు సార్. లాక్కొచ్చిన తర్వాత నా కొడక ఏమిటి చెప్పుకుంటే చెప్పుకో, ఎస్పీ చెప్పుకుంటే నీ అమ్మ మొగుడు చెప్పు, నా కొడక ఇక్కడి నుంచి వెళ్ళి నా కొడక నేర్చి పడదు ఇది ఇచ్చేసాడు సార్. నాకు అప్పుడు ఇక ఇది అయిపోయింది ప్రాణం అంతా, నాకు నా ప్రాణం నా దగ్గర లేదు సార్.
వాని బలుపు పాడుగాను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ని గిట్లా కొడతాడా? ఆడు ఇయ్యాల లీడర్ అయినంత మాత్రాన ఈయన పదవి కావచ్చు, ఈయన అధికారం కావచ్చు, ఎల్లకాలం ఉంటుంది అనుకొని ఫీల్ అవుతుండా ఏమీడు? ఇగో చూడురి ఎట్లా కొట్టి పాడేయండు పోలీస్ అన్నలు. ఇగో గిసొంటి బలుపున్న పొలిటీషియన్లను పట్టుకపోయి చట్టానికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, ఎవరి మీద దాడి జరిగినా ఖండిస్తామని చెప్పేటట్టు వెంటనే తీసుకుపోయి జైలేసి బయటికి వెళ్లకుండా చేయరి సార్లు అనవైతిరిగి ముచ్చటరికైన public.
Hi Madhu.
Hi hi madam.
Madhu, మనం రీసెంట్గా జరిగిన ఒక సంఘటన మేడిపల్లిలో జరిగింది కదా.
అవును,
ఆమె టెలికాలర్, ఇతను ర్యాపిడో డ్రైవర్.
డ్రైవర్. అవును.
ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆమె 5 మంత్స్ ప్రెగ్నెన్సీ కూడా. ఆమెను అంటే వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధాలు వచ్చి ఆమెను చంపడం జరిగింది. అసలు ఈ సమాజం ఇంత క్రూరంగా మారడానికి అసలు ఏం రీజన్ అయి ఉంటుందంటారు?
స్వాతి అంటామే యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ఆమె. తను చేసుకున్న భర్త మహేందర్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళు వికారాబాద్ జిల్లా కామారెడ్డి గూడకు సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరిది పక్క పక్క పొంటే ఇల్లు, ఇటు పక్కన ఇల్లు, ఇటు పక్కన వీళ్ళది.
అవును.
సో చిన్నప్పటి నుంచి అట్లా చూసుకున్న తర్వాత ప్రేమ, పెళ్లి చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడు పెళ్లి చేసుకుందాం అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలే.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేకపోయేసరికి ప్రేమ పెళ్లి చేసుకుందామని సిద్ధపడ్డారు. ఏడాదిన్నర కింద ప్రేమ పెళ్లి చేసుకున్నారు
ఆర్య సమాజ్లో.
ప్రేమ పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకొని వచ్చి హైదరాబాద్లో ఉందామని బతుకుతున్నారు. ఈయన ర్యాపిడో డ్రైవర్గా, అమ్మాయి ఇక్కడ పంజాగుట్టలో టెలికాలర్గా ఇద్దరు పని చేసుకుంటూ బతుకుతున్నారు. ఇది ఎప్పుడైతే వీళ్ళకి ఈ అనుమానం ఇది ఒకటి వచ్చిందో అది మొగోడిని ఎంతసేపు ఉన్నా చంపేస్తుంటుంది. అది మొగోనికి అదొకటి, మొగోడు దేనైనా తట్టుకుంటాడు కానీ దీన్ని తట్టుకోలేడు. సో తట్టుకోలేకపోతే ఇంకా వేరే వదులుకొని డైవర్స్ తీసుకొని నిమ్మలంగా మంచిగా బతకొచ్చు. కానీ చంపడం, అది కిరాతకంగా చంపేంత వరకు వీళ్ళ ఆలోచన వెళ్ళిపోతున్నది. 22 తారీఖు నాడు బాగానే ఉన్నారు. 23 తారీఖు నాడు 11 గంటలకు లేచిండు, బయటికి పోయిండు. బయటికి పోయిన తర్వాత హార్డ్వేర్ షాప్లోకి వెళ్ళి హ్యాక్సా బ్లేడ్
అవును.
కొనుక్కొని ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఈమె నాకు ప్రెగ్నెన్సీ 5 మంత్ కదా, ఒకసారి చెకప్కి వెళ్ళి నన్ను మా ఇంటికాడ దించేసిరా అని చెప్పేసి మాట్లాడుకుంటున్న సందర్భం. సో ఈయన బయటికి వెళ్ళిండు, వచ్చిండు, మస్తు కొట్టిండట. ప్రెగ్నెంట్ లేడీ ఎట్లా, ఆమెకు ఏం చేతన అవుతుంది, ఆమెకు ఏం బలం ఉంటుంది?
అవును.
కొట్టంగానే బెడ్ మీద కాన్షియస్ లేకుండా పడిపోయింది. కాన్షియస్ లేకుండా బెడ్ మీద పడిపోగానే ఈమె చంపేసిండు, గొంతు కోసేసిండు. ఒక ప్రెగ్నెంట్ లేడీని, ఒక సొంత భార్యని ఎట్లా చంపబుద్ధి అయిందో నాకు అర్థం కాలేదు. కానీ సో మొత్తం మీద అయితే గొంతు కోసి చంపేసిండు. చంపినా కూడా వాని పగ చల్లారలే, తల తీసేసిండు. ఇవన్నీ ముక్కలు ముక్కలుగా నరికి పెట్రోలింగ్ బయట తిరుగుతుంది, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఈడ దొరుకుతాం అని చెప్పేసి బ్లాక్ కవర్లు అన్ని ముక్కలు తీసుకొని అక్కడున్న మూసీ నది, ఆ మూసీ నదిలో పాడేసిండు. పాడేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి అక్కడికి డౌట్ వస్తుందంట, వీళ్ళింట్లో ఏదో సౌండ్ వస్తుంది, వీళ్ళింట్లో ఏదో అవుతుందని చెప్పేసి వస్తూనే ఉందంట, డౌట్ వస్తూనే ఉందంట. తర్వాత వీళ్ళ సొంత చెల్లెకి, ఈ మహేందర్ రెడ్డి వీడెవడైతే చంపిండో వాని చెల్లెకి ఫోన్ చేసి వదిన కనబడతలేదు, వదిన మిస్సింగ్ అయిందని చెప్పేసి చెప్పిండట. ఆమెకు డౌట్ వచ్చిందట, అట్టెట్టా వీళ్ళిద్దరు ఎప్పటికూకే గొడవలు పెట్టుకుంటారు, ఏమన్నా అయిందా, ఎటన్నా పోయిందా అని చెప్పేసి వాళ్ళ సొంత చెల్లె వాళ్ళ దగ్గర ఉన్న బంధువుల్ని ఇంటికి పంపించారు. ఇదంతా నడుస్తున్న క్రమంలోనే ఈయన పోయి మిస్సింగ్ కంప్లైంట్ ఈయనకి ఉప్పల్కి వచ్చిందట. ఉప్పల్కి వస్తే ఇది ఉప్పల్ పరిధికి సంబంధించింది కాదు, మీరు మేడిపల్లికి వెళ్ళాలని చెప్పేసి మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ చేసారు. పోలీసు వాళ్ళు ఎట్లుంటుంది అంటే ఎవరు కంప్లైంట్ చేస్తారో ఫస్ట్ వాళ్ళ మీదే డౌట్ స్టార్ట్ చేస్తారు, వాళ్ళ మీదే అనుమానం పడతారు ఫస్ట్.
అవును. అవును.
సో అక్కడి నుంచే స్టార్ట్ చేసారు వాళ్ళు. ఎట్లయింది, ఏమైంది, ఎటు పోయింది, ఏమైంది గొడవ, ఇవన్నీ స్టార్ట్ చేస్తున్న క్రమంలో ఈయన చెప్పే మాటలకు పొంతన లేదు. వాళ్ళు అప్పుడే సస్పెక్ట్ చేసారు. వాళ్ళ ఇంట్లో సోదాలు చేస్తున్న ఎట్లా ఎట్లా ఏందని తెలుసుకుంటారు కదా, అట్లా ఒక కవర్లో, ఇంకా కవర్ పార్సల్ చేయలే మనోడు, పార్సల్ అయ్యేదే ఉండే, ఆ కవర్ ఎట్లా మర్చిపోయింది ఏందో కానీ అవి చూస్తున్నప్పుడు వాళ్ళకు డౌట్ వచ్చి మొత్తం మీద అయితే వాడిని పట్టేసుకున్నారు. వాడిని పట్టేసుకుని వాడిని రిమైండ్ చేసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు చేసే ఆరోపణ ఏంటంటే, వాళ్ళ తల్లి ఏమంటుందంటే నా బిడ్డను కావాలనే చంపిర్రు, వాళ్ళ ఈయనే కాదు, ఈ కుటుంబంలో ఈయనే తల్లి తండ్రి వీళ్ళు కూడా కట్నం కోసం వేధించేవాళ్ళు. నా బిడ్డను కావాల్సుకొని కుట్రపూరితంగానే చంపేసిర్రు అట్లా అని చెప్పేసి వాళ్ళ తల్లి. అప్పటికి వీళ్ళిద్దరి లవ్ మ్యారేజ్కి వీళ్ళ అంగీకారం లేదు. తల్లి వాళ్ళు కూడా వద్దని చెప్పిరట అప్పటికి. అప్పటి గొడవలు అయితేనే వాని మీద దాడి కూడా చేసిరట. అప్పటి నుంచి వీళ్ళు ఈమె ఫోన్ చేసి ప్రతి ఒక్కటి చెప్తూనే ఉంటుందట, నన్ను ఇట్లా టార్చర్ చేస్తుండు, ఇట్లా టార్చర్ చేస్తుండు, ఇట్లా టార్చర్ చేస్తుంటారు. సో ఇవన్నీ మీడియా ముంగటికి వచ్చిన తర్వాత సో నిజంగా వీడు గింత క్రూరాత్ముడా, గింత దుర్మార్గుడా. మొన్న DCP madam, Malkajgiri DCP Padmaja madam మొత్తం సీన్ దగ్గరుండి చూసుకొని నిందితునికి ఎటువంటి శిక్ష పడాలి, ఎటువంటి చట్టాలు ఉండాలని చెప్పేసి అన్నీ పకడ్బందీగా ఎఫ్ఐఆర్ చేసి పకడ్బందీగా ఛార్జ్షీట్ వేసి ప్రస్తుతం మనోడు చర్లపల్లి జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. కటకటాల పాలు అయి చిప్పకూడు తింటున్నారు. అటు నారాయణపేట జిల్లాలో కూడా భార్య మీద అనుమానంతో శ్రీశైలం వెళ్దామని చెప్పేసి శ్రీశైలం తీసుకుపోతున్నట. మార్గ మధ్యలోనే ఆమె గొంతు కోసిండు, ఆమె పెట్రోల్ పోసి కాలబెట్టాడు
ఎందుకని?
అనుమానంతో.
ఓకే.
శ్రీశైలం వెళ్దామని మంచిగా నమ్మించిండు, పోత పోత గొంతు కోసేసిండు, కారులో పెట్రోల్ పోసిండు, తగలబెట్టేసిండు. మళ్ళీ ఇంకా ఇంకా ఇక్కడ ఏదో జరిగింది. సో ఇవి రిపీటెడ్గా ఒక్క రోజులోనే మూడు హత్యలు, ముగ్గురు భయంకరంగా అంటే సమాజం ఒక్కసారి ఉలిక్కి పడ్డది. భార్యలు భర్తల్ని చంపుతున్నారని మాట్లాడుకున్నాం. ఇప్పుడు సేమ్ ఒక్కటేసారి మళ్ళీ ఇంత సమాజం ఇంత ఒక్కసారి ఉలిక్కిపడేటట్టు ఇట్లా అయిపోయింది. అంటే ఎక్కడికక్కడ చట్టాలు కఠినంగా ఉన్నా ఇంకేమున్నా కూడా ఇవి సరిపోవట్లేదు. ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది. అది పెళ్లి చేసుకున్న ఇప్పుడు బయట రోడ్డు మీద అంటేనేమో వాడి మీద అనుమానం అంటే కొంచెం భయం ఉంటుంది, జాగ్రత్తలు ఉంటాయి, ఇంకేమన్నా ఉంటాయి, మన సేఫ్టీ మన సెక్యూరిటీ మనకు ఉంటుంది. కానీ ఇంట్లో మొగుడే కదా, ఇంకెవరిని నమ్ముతాం?
అవును.
ఆడ కూడా రక్షణ లేకపోతే ఎట్లా? రక్షణ ఉండేది అక్కడ, కానీ అక్కడ కూడా రక్షణ లేకపోతే ఎట్లా అని చెప్పేసి యావత్ మహిళా సమాజం అవుతున్నటువంటి పరిస్థితి.
ఇగో గివ్వుల్లా Barabar Muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగుడి సత్తా. రేపు మళ్ళొత్తా.